Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక వ్యక్తి ఇచ్చినటువంటి ప్రకటనను ప్రకటన ఇచ్చిన తర్వాత తానే ఇచ్చిన ప్రకటన పైన సంతకము చేయుటకు నిరాకరించినట్లయితే ఏ విధమైనటువంటి శిక్ష ఉంటుంది అనేటటువంటిది టాపిక్. భారతీయ న్యాయ సంహిత bns కొత్త చట్టం అండి. ఈ చట్టం జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చినది. section రెండు వందల పదిహేను, ఒక వ్యక్తి తను ఇచ్చినటువంటి ప్రకటనను ఇచ్చిన తరువాత తను సంతకం చేయుటకు నిరాకరించినట్లయితే ఏ విధమైనటువంటిది అనే దాని గురించి ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి ప్రభుత్వ అధికారి ఎదుట ఇచ్చినటువంటి ప్రకటనను లేదా వాంగ్మూలమును దానిపైన సంతకము చేయుటకు ప్రకటన కానీ వాంగ్మూలము కానీ ఇచ్చిన తరువాత తాను ఇచ్చినటువంటి ప్రకటన పైన వాంగ్మూలము పైన తానే సంతకము చేయుటకు నిరాకరించినట్లయితే ఏ విధమైనటువంటి శిక్ష అంటే, ఒక మూడు నెలల వరకు సాధారణ జైలు శిక్ష విధించే అవకాశం ఉన్నది. ఏదైతే ప్రకటన ఇచ్చారో ఆ ప్రకటన ఇచ్చినటువంటి ఆ ప్రకటన పైన సంతకము చేయుటకు నిరాకరించినట్లయితే మూడు నెలల వరకు సాధారణ జైలు శిక్ష మరియు మూడు వేల రూపాయల వరకు జరిమానా విధింపవచ్చు లేదా రెండు విధించబడుతుంది. section రెండు వందల పదిహేను ఈ విధంగా తెలియజేస్తుంది. గమనిక, ఈ సెక్షన్ ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీకి సెక్షన్ నూట ఎనభైకు అనుగుణంగా ఉంటుంది. ఇంతకు ముందు జరిమానా ఐదు వందలు, ప్రస్తుతానికి మూడు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారైతే ఈ యొక్క ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.